ఆనాడు కనుకనే గణపతి చూడమ్మ శివనాగ బెస్తం పట్టుకొని ఆడికి ఆడికి ఇడిగి ఆడికి ఇడిగి చూడు, ఆడికిడిగి చూడు తిరుగుతున్నాడమ్మా. బొజ్జగా రాపతే కలవ ముందు చూడు తిరుగుతానే ఉన్నాడు. అయ్యో దైవం ఆది ముందు కాలం శివనాగ బెత్తం పట్టుకొని ఆడికి తిరుగుతున్నాడమ్మా.
ఆనాడు శుభనా వెత్త పట్టుకొని ఎప్పుడు కలవకాడ తిరుగుతున్నాడు. ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశుడు. పరమేశుడు చూసినవా పంచన్న ఇళ్ళ బయటికి వెళ్ళిపోతారా అని అర్ధగద శూలం పట్టేటు, అర్ధగద శూలం పట్టిన దేవదేవుడు పరమేశుడు. పరమేశుడు బయలు వెళ్ళరా, తాను కూడా వస్తా ఉన్నాడా. వాడవాడలేరా, వారి మేడలేరా, లారి మేడాలెల్లో తున్నడా, లకమేడ దాటి వస్తడా. అర్ధగద శూలంబు ఇక శూలమల్ల పట్టేరా. దేవుడు ఆటలల్లా ఆడుతున్నాడా, పరమేశుడు వస్తా ఉన్నాడు. పంచన్నగిరులైతే భగవంతుడు రానే వచ్చరా, భవనాల ముందు దగ్గర.
అలా ఇక్కడికి వస్తావురా రే, ఏడికి వస్తావురా?
వీడెవరు వచ్చాడు? అరే ఇంట్లో పోతా, లోపలికి పోతారా?
ఇంట్లో కూడా అక్కరలేదు, పోడు అక్కరలేదురా, పోడు అక్కరలేదు అంటానా?
అగో నా ఇంట్లోకే నాకు పంపండి, పోతా.
ఎట్లా పోతావురా?
ఏంది అదే ఎందుకు పోనీవు?
నేను ఓనియా, నీ మోనియారా?
ఎందుకు పోనీవు?
ఎందుకు ఓనియా? పోడు అక్కరలేదు, పోడు అక్కరలేదు.
పోతా పోతా పోతానంట.
ఎట్లా పోతావు? నేను ఉండగా నన్ను దాటిపోతావు అరే
ఎవరు వీడు? ఎవరు నన్ను పోనిస్తలేడు, నా ఇంటికి నన్ను పోనిస్తలేడు. రా అనుకోపోతే రామ రామ, రా అనుకోపోతే రామ రామ.
చూస్తావురా?
వారు నువ్వు పెడతా నీ బిస్తాల పెడతా.
ఎంతరా ఘోర ఘోర యుద్ధమయ్యా రామ యుద్ధం ఎంత ఉన్నదేమో రామ. చిన్న పిల్లగాడాయే పరతుందంతో అంటే వాని వల్ల అయితే లేదు. పార్వతి శక్తితో ఉంచోడాయే పోరని ప్రాణిద్దాం అంటే పరమేశ్వరుని వల్ల అయితే లేదు. తార తలబట్టిండు పరమేశ్వరుడు. తార తలబడితే అవ్వా పార్వతంతో మళ్ళా తల వస్తుంది, అతుకుతుంది, తల ఎగిరిపోతుంది, మరల అతుకుతుంది, మరల ఎత్తాను.
తల అతుకుతాను.
అగోరో ఎవ్వ ఇదే చిత్రంలో తల లేచిపోతుంది, ఎగురుతుంది, మళ్ళీ అతుకుతాను అనుకున్నాడు పరమేశ్వరుడు. ఇక తల తల కొట్టిండే మాయమ్మ. తల తల కొట్టినప్పుడు తల ఎగిరిపోతుంది, మళ్ళీ లేచేసి ఎక్కడ అతుకుతాను భగవంతుడు చూడినావా? నొట్ట చక్కెర కన్నుతోటి ఆ తలను చూసినాడు. ఆ తల బరబర బరబర వంటి బూడిదైపోతూ ఉన్నదో. బూడిదై ఎప్పుడు వేయిందో
స్నానం చేసిన ఆ బిడ్డ పార్వతమ్మ ఏనాడు మాత్రం తన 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 తను అగో ఆ బిడ్డ ఏనాడు పార్వతమ్మ బయటికి వచ్చి చూసే వరకు కన్న కొడుకు మొండవో చోట ఏనాడు తలవో చోటు ఉన్నది. అయ్య కొడుకు మీద పడ్డదమ్మా ఓ దేవుడా, కన్న తల్లి పార్వతమ్మ పార్వతమ్మ, అయ్యో నా కొడుకు గణపదన్నా గణపదన్నా, అయ్యో నా కొడుకు గణపదయ్యా గణపదయ్యా, నీ ముఖమెంత చక్కనుండే నా కొడుకా, నీ రూపెంత చక్కనుండే నా కొడుకా, నేను కోరుకోని పిండి బొమ్మను నేను చేసుకొని కొడుకా, కోరి ఏనాడు మాత్రం పిండి బొమ్మను తయారు చేసి ఏనాడు బ్రహ్మదేవుని అవుతూ ఏమంటే ఏనాడు మాత్రం నువ్వు నిన్ను తాను ఎత్తను నువ్వు కావలున్నవు రా కొడుకు, నా కొడుకరా కొడుకా, కొడుక గణపతయ్యా, ఎవరు నిన్ను కొడుకా కొడక ఎవరిని ప్రాణం తీసిల్లు పగవాడ పాలెవాడ అని ఏనాడు కొడుకు మీద వాడు ఆ తల్లి పార్వతమ్మ వల్ల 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 తీరుతందో.
గానడు పరమేశ్వరుడు ఏమన్నాడా? బామా పార్వతి వారిలో వాడి పెడతారా వాడేవాడమ్మా, నేను వత్తంటే వాడు నా ఇంట్లోకి రానియలే, రానికపోతే వాడిని ప్రార్థించిన వాడి తార తలగొట్టినా అంతతో తలపడితే నేను బూడిదని చేసిన ఎవడమ్మా?
అయ్యా నువ్వు స్థానానికంటే ఏనాడు మాత్రం గంగపేటికి వేయను.
నేను స్నానం చేద్దా అంటే ఏ పరాయి పురుషుడన్నా ఏనాడు మాత్రం ఇంటికి దర్వాజ లేకపోయా, తలుపులు లేకపోయా, నేను ఎట్లా తానం చేద్దామని అవి ఏనాడు మాత్రం నేను మదిలోన తలుసుకుని ఒక పిండిని బొమ్మను చేసి ఆ బొమ్మకు ఏనాడు మాత్రం అవసరయ్యో అని బ్రహ్మదేవును వేడుకుంటే పిండి బొమ్మకు అవసు పోతే ప్రాణం వచ్చింది. ఏనాడు నా నిన్ను తాను ఎత్తడ కావాలి ఉన్నాడు కాదు రాదు. అవో చేతులార ఏనాడు బొమ్మను ఎత్త బొమ్మకు అవసు ఎత్త ముద్దుగా ఏనాడు గణపతయ్య అని పేరు పెట్టుకున్నా మన కన్న కొడుకు వరాన పుట్టినోడయ్యా.
అయితే ఈ కొడుకు కొడుకు లేపుతా సరే, లేకపోతే
లేకుంటే ఏనాడు మాత్రం ఈ కొడుకు లేపుతున్నా సరే లేపు.
లేపానంట. ఈ అవ్వ తలకాయ ఉండే పడికి తెచ్చిపెట్టాను, ఉన్న తలకాయ బూడిద అయిపోయా.
అనుగురి పట్టుకురా అనుగురి.
కానీ ఎట్లా కావాలి అనుకున్నాడు కానాడు అయినా. అరే బిడ్డలారా, ఈ ఎక్కడన్నా అడవి లోపల తిరుగుండ్రి, అడవి లోపల తిరిగి దక్షిణం తల వేసి ఏ జీవరాశి వండుకున్నా దాని తల తీసుకురమ్మన్నాడు. సరే పర్వాలేదు అన్నారు వాళ్ళు. బయలు కూడా అమ్మా అడవి లోపల తిరుగుదామని వాళ్ళన్నా వస్తారమ్మా.
రామ రామ
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. రారా అడవిలో తిరుక్కున్నా తిరుక్కున్నా వస్తాడు. ఏ జీవ జంతువు అయినా కానీ దగ్గర మగ తల వేసి లేదురా. వాళ్ళు వచ్చేతమని చూడు. గజము, గజం అంటే ఏంది? ఏనుగు. దక్షిణ నీకు తల వేసి ఎప్పుడు పండుకొని ఉన్నదో ఏనుగా తల తీసిండ్రు వాళ్ళ. ఏనుగా తల తీసిండ్రు, పరమేశ్వరుడు వేడికొచ్చిండ్రు. అయ్యా ఇగో దక్షిణ తల తీసి పండుకొని ఇది అంటే ఏనుగు తలను పెట్టిండు కానాడు పరమేశ్వరుడు. ఏనుగు మాత్రమైనా తలను పెట్టి ఒకసారి కొలువు చేయకపోతే యా గణపతి లేస్తాడమ్మా, గణపతి లేస్తాడేమో.
రామ రామ
రాముడు రామన్న
అమ్మా అమ్మో అమ్మా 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 లేచింది.
కొడకా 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 కొడకా, ఎంత మంచిగా ఉన్నోనివి, అందవికారంగా ఉన్నవరా కొడుకు.
అప్పుడెంత మంచిగుండి కొడుకు,
పోయ్యా,
అప్పుడెంత మంచిగుండి
అప్పుడెంత మంచిగా ఉంటివి, ఇప్పుడెంత అందవికారంగా ఉన్నవురా.
పొద్దుకు ఎట్టున్నారు కొడుక.
అమ్మా
పొద్దుకంగా మంచిగా ఉంటివి కాదురా.
అమ్మా అమ్మా తలకే బాబా ఉండేది.
ఓ తలకాయ ఇస్తాను దత్తు కాదురా మరి.
అమ్మా సరే పర్వాలేదు అన్నాడు గారాడు చూడమమ్మా.
ఓ
నా కొడుకు అందావికారంగా ఉన్నాడన్నది పార్వత.
గణల కంటే పెద్ద గణపతి కొడక గణపతి. ఎవరైనా ఏ దేవుడైనా నీ పూజ ముందు కాదు, తర్వాత అందరి పూజలు రా కొడుకో. గణల పెద్దవాని గణపతి అన్నాడమ్మా. కొడకను అంద విగ్రహం నువ్వు బాధపడకు. ఏ దేవుడైనా ఎవరైనా ముందుగా నీ పూజ చేసినాకనే తర్వాత అందరి పూజలు నడవాలి.
గణపతి పూజ ముందు.
ఇక రాముడు
బుర్ర బాగుంటే ఉంటుండమ్మా.
నాయనా కొడుకా, ఓ అయ్యా,
నాయనా బాపు తలకే బాగా
నీకు బరువులోనే పెట్టావు బిడ్డ, నువ్వు ఆగుతలేవా? నీకు బరువుని పెట్టావు ఒకటి.
నాయనా బాపు
ఓ
కనబడుతున్నా?
మాకు కనబడతాం అయితే నువ్వు మాకు కనబడతారు, మేము నీకు కనబడతాం.
అవును.
సరే పర్వాలేదు అన్నాడు. గట్టకొని మన ఇద్దరు పార్వతి పరమేశ్వరుడు ఎప్పుడు ఎన్ని కొన్ని ఇక్కడ ఉన్నాడు. రాముడు రావణ రామ ఇక్కడ వీళ్ళున్నారా? గానాడు దచ్చబేగ పట్టణంలో దచ్చ ప్రజాపతి రాజు ఏమనుకున్నాడు? అరే పరమేశ్వరుడు నా బిడ్డను ఎత్తుకప్పాయ్, వాని దగ్గర నేను పోతానా? వాడే నా దగ్గర రావాలి, అప్పుడు చూసుకుంటా వారి సంగతి అనుకున్నాడు. గానాడు దచ్చ ప్రజాపతి మహారాజు ఓం కాల్తానని, ఓం కాల్తానని మధుర చేస్తున్నాడు అందరికీ. ఇక ఓం కలుతా ఉన్నాడమ్మా. దచ్చ ప్రజాపతి రాజు ఓం కాల్తాను చూడవమ్మా. రాముడు రామ రామ. అంటారు చూడు ఎప్పుడు మధురావు చేసిండో.
అయ్యా ఉండవా?
ఏందే పార్వతి?
మా బాపు ఓం కాల్చుకుంటాడట, కొండంత పని చేసుకుంటాడట. మా అక్కయ్యలలో చూడాలి, మా అక్కయ్యలలో కొత్త కొత్త చీరలు మా బాబు తీసుకొస్తా, నాకు కూడా తీసుకొస్తా, నేను పోతాను అంటానా మా తండ్రి దగ్గరికి లక్ష్మీపట్నం.
ఎక్కడికి? అవ్వో ఇది అని పోతే తప్ప దీంతో పోతే నేను పోతే వాడు నన్ను బతకనిస్తాడా? వద్దు వద్దు బామ బామ పార్వతమ్మ, వద్దు వద్దు బామ బామ పార్వతమ్మ, వద్దే బామ పార్వతి. అప్పటికి ఇప్పటికి అన్నారు విలువని.